ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam: నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 6వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదివినటువంటి వాక్య భాగము మనకు బాగా సుపరిచితమైనటువంటి లేఖనము. ఈ అధ్యయనము ఆయన ధన్యతలను గూర్చి ప్రకటించారు. ఈ వాక్యము వింటున్న నా ప్రియులారా, ప్రభు ధన్యతలను గూర్చి కొండ మీద ఒక అద్భుతమైనటువంటి ప్రసంగాన్ని చేశారు. నేటికి అది శక్తివంతముగానే, సారవంతముగానే, బలమైనదిగానే ఉన్నది. ఒక వ్యక్తికి ఆకలి దాహము లేదంటే మనకు అర్థమవుతుంది, ఆ పరిస్థితి అట్లానే కొనసాగితే తాను మరణానికి దగ్గరవుతున్నాడని. ప్రియులారా, నీతి నిమిత్తము మనకు ఆకలి దాహము లేదంటే ఆధ్యాత్మికముగా మనము మరణానికి దగ్గర పడుతున్నామని వేరే చెప్పనక్కరలేదు. నీతి అంటే ఆయనను నమ్మడమే నీతి. అబ్రహాము యెహోవాను నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. ప్రియులారా, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులని ప్రభు చెప్పడములో ఉన్నటువంటి ఆంతర్యము ఏదనగా, శరీర సంబంధమైనటువంటి ఆకలి దప్పులు అందరికీ ఉంటాయి. అయితే నీతి కొరకైనటువంటి ఆకలి దప్పులు కొందరికి మాత్రమే ఉంటాయి. అయితే వారు మాత్రమే ధన్యులు. వారు ధన్యులుగా ఎంచబడుట మట్టుకే కాదుగాని వారు ఆ విషయములో తృప్తి చెందుతారు. ఖచ్చితముగా, నిశ్చయముగా వారికి తృప్తి ఆ విషయములో అనుగ్రహించబడుతుంది. ప్రియులారా, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారైతే మనము నీతిని గూర్చి మనము ధ్యానించినప్పుడు బైబిల్ గ్రంథములో కొన్ని రకాలైనటువంటి నీతులు మనకు కనబడతాయి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 20వ వచనాన్ని గనక మనము చదివినట్లయితే, శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికము కాని యెడల మీరు పరలోక రాజ్యములో ప్రవేశింపనేరరని మీతో చెప్పుచున్నాను అన్న వచనము ప్రకారము శాస్త్రులు పరిసయ్యుల యొక్క నీతి ఇది వారి మట్టుకు వారు మెప్పును పొందుకునే విధముగా అందరి దృష్టిలో గొప్పవారిగా కనిపించే విధముగా చేసేటటువంటి నీతి. రెండవది ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి క్రియల వలన నీతి. ఈ విషయాన్ని మనము ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 9వ వచనములో గనుక చూస్తే, క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్రమూలమైన నా నీతిని గాక క్రీస్తునందలి విశ్వాసమూలమునైన నీతి అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గల వాడునై ఆయన యందు అగుపడు నిమిత్తమును అన్న వచనము ప్రకారము ఒకసారి ఒక యవనస్తుడు ప్రభు వద్దకు వచ్చి, సద్బోధకుడా, సద్బోధకుడా, నిత్య జీవానికి వారసులము కావాలనంటే నేనేమి చేయాలి అని అడిగాడు. అందుకు ప్రభు అన్నారు, దేవుని ఆజ్ఞలను అనుసరించి జీవించు, నిశ్చయముగా నువ్వు పరలోకానికి వస్తావు అని అన్నాడు. అతడన్నాడు, నేను నా చిన్ననాటి నుండే వాటిని అనుసరిస్తూ ఉన్నాను తండ్రి, ఇంకా ఏదైనా నాలో కొదువ ఉన్నదా అని అడిగాడు. అప్పుడు ప్రభు చక్కటి సమాధానమిచ్చారు. నీకు ఒకే ఒకటి కొదువగా ఉన్నది, నువ్వు ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి నీతిని కలిగి ఉన్నావు, కానీ ఆత్మ సంబంధమైనటువంటి నా నీతిని నువ్వు కలిగి లేవు. నీకు నాకు మధ్య అడ్డముగా నీ ధనము నిలబడి ఉన్నది. ఆ ధనము అనేటటువంటి గోడను పగలగొట్టి నీవు నన్ను వెంబడించు అని ప్రభు చెప్పాడు. అతను మిగుల ధనవంతుడు గనక ఆ మాట అతనికి నచ్చలేదు, చేదుగా ఉండింది. ఆయనను విడిచి వెళ్ళిపోయాడు. దానర్థం అతడు ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి నీతి కలిగి ఉన్నాడు, అనగా ధర్మశాస్త్రము చెప్తున్నటువంటి మాటలను అనుసరించి జీవిస్తున్నాడు. కానీ ఆ ధర్మశాస్త్రము ఎదుటివానికి మేలు చేయాలి, నా రాజ్యానికి వారసులు కావడానికి నా రూపులో మీరు తీర్చి సిద్ధపడాలి అనేటటువంటి ముఖ్య ఉద్దేశాన్ని పక్కన పెడుతున్నాడు. ప్రియులారా, యోహాను సువార్త 17వ అధ్యాయము 3వ వచనము ప్రకారము, అద్వితీయ సత్యదేవుడవైన నిన్నును నీవు పంపిన యేసు క్రీస్తుని ఎరుగుటయే నిత్య జీవము అన్న వచనము ప్రకారము మనుషులు సాధారణముగా చేసే పొరపాటు ఏంటంటే, తనేది సాధించాలి అని అనుకున్నాడో దానిని మర్చిపోవడం. ఇది నిజం. ప్రత్యేకముగా క్రైస్తవ విశ్వాసములో మనము గమనించవచ్చు. ఇలా మరిచిపోవడము మనకు మామూలే. ఎప్పుడు మనం మన జీవిత గమ్య ఉద్దేశమేంటో దానికోసం ఎప్పుడు ప్రయాసపడుతూ ఉండాలి. ప్రియ సహోదరి సహోదరులారా, క్రైస్తవ గమ్యము ఏంటి, ఒక క్రైస్తవుని లక్ష్యము ఏంటి అని రోజు మనము ఆలోచన చేయగలిగితే, ఒక క్రైస్తవుని గురి ఎప్పుడు క్రీస్తు వలె జీవించడము లేదా క్రీస్తును పోలి నడుచుకోవడమే.
ప్రత్యేకముగా క్రైస్తవ్యము ఒక మతము కాదు గాని ఒక అద్భుతమైన సంబంధం. అంటే అవధులు లేని ప్రేమామూర్తి, సర్వశక్తిమంతుడు, పునరుత్థానుడైన ఆ దేవాది దేవుడైన యేసు క్రీస్తుతో సత్సంబంధమే నిజమైన క్రైస్తవ్యము. మన గురి ఆ యేసు వలె జీవించడము మరియు యేసుతో జీవించడము. అద్వితీయ సత్యదేవుడవైన నిన్నును నువ్వు పంపిన యేసు క్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము అన్న వచనము ప్రకారము క్రైస్తవ్యము ప్రత్యేకముగా దేవునితో ఉన్న సంబంధము గురించి వివరిస్తుంది. ఒక వ్యక్తిని మొదట కలిసినప్పుడే పరస్పర సంబంధం ఏర్పడి ఒకరినొకరు తెలుసుకోగలుగుతారు. ఆ వ్యక్తి పరిచయం చేసుకున్నప్పుడు ఇరువురు ఎవరు అన్న సంభాషణతో వ్యక్తిగతముగా తెలుసుకొనగలుగుతారు. కానీ అపోస్తలుడైన పౌలు జీవితంలో దేవునితో పరిచయము ప్రత్యేకముగా జరిగింది. ప్రియ సహోదరి సహోదరుడా, పౌలు క్రైస్తవుడుగా మారాలి అని ఎప్పుడూ ఉద్దేశించలేదు, లేదా కనీసము క్రైస్తవునిగా ఎలా జీవించాలో ఎవరిని అడిగి కూడా తెలుసుకోలేదు. వీటన్నిటికీ భిన్నముగా సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయును హత్య చేయుటయును తనకు ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి ఈ మార్గమందున్న పురుషులనైనను స్త్రీలనైనను కనుగొనిన ఎడల వారిని బంధించి యెరూషలేమునకు తీసుకొని వచ్చుటకు దమస్కులోని సమాజముల వారికి పత్రికలిమ్మని అడిగెను అని లేఖన భాగములో వ్రాసి ఉన్న ప్రకారము అతడు ప్రయాణము చేయుచు దమస్కు దగ్గరికి వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశము నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించింది. అప్పుడతడు నేల మీద పడి, సౌలా, సౌలా, నీవేళ నన్ను హింసించున్నావని తనతో ఒక స్వరము పలుకుట వినెను. ప్రభువా, నీవెవడవని అడుగగా ఆయన, నేను నీవు హింసించుచున్న యేసును, లేచి పట్టణములోనికి వెళ్ళుము, అక్కడ నీవు ఏమి చేయవలెనో అది నీకు తెలుపబడునని చెప్పెను అని అపోస్తుల కార్యముల గ్రంథములో వ్రాయబడి ఉన్నట్లుగా మనము చదవగలము. ఈ విధముగా పౌలు క్రీస్తును కలుసుకొనినట్లు మనము గమనించగలము. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక నూతనమైన వ్యక్తిని మనము పరిచయము చేసుకున్నప్పుడు మన జీవితము ఒక ప్రత్యేకమైన దిశలో ప్రయాణము చేస్తుంది. అదే విధముగా క్రీస్తుతో పరిచయము కూడా మన జీవితములో ఎన్నో నూతన మార్పులను చూడగలము. దేవునితో పరిచయము పౌలు వలె మన జీవితములో లేనప్పటికీ చిన్నప్పుడు దేవుని గురించి తెలుసుకోవడము, లేక దేవుని సంఘములో తెలుసుకోవడము, లేక ఎవరి ద్వారానైనను తెలుసుకున్నప్పుడు, లేదా కొన్ని అనుకోని కష్ట పరిస్థితులలో ఆ దేవుని వలన కనికరము పొందినప్పుడు మనము జ్ఞాపకము చేసుకుంటే ఒక విషయం మాత్రం మనం అర్థము చేసుకోవచ్చు. నిజ క్రైస్తవుని లక్షణము క్రీస్తును సంపూర్ణంగా తెలుసుకోవడమే. ఆయన ఎవరు, ఎందుకు మానవ అవతారిగా ఈ లోకానికి రావలసి వచ్చింది? ఎందుకు పరిశుద్ధ గ్రంథములో ఇన్ని బోధనలు ఉన్నాయి? ఎందుకు ఆయన కలువరి శిలువపై మరణించి పునరుత్థానుడయ్యాడు? ఇట్టి ప్రశ్నలకు క్షుణ్ణముగా సమాధానము తెలిసినప్పుడే సంపూర్ణముగా తెలుసుకున్న వారముగా ఉంటాము. ప్రియ సహోదరి సహోదరుడా, మన పాపములను మనము ఒప్పుకున్నప్పుడే క్రీస్తుతో మొదటి పరిచయము ఏర్పడుతుంది. ఎందుకంటే ఆ పాపమే మనలను క్రీస్తు నుండి దూరస్తులుగా చేసి అదే ఒప్పుకోలు ఇప్పుడు ఆయనకు దగ్గరగా చేస్తుంది. అలా మన హృదయము మరియు జీవితము సరిగ్గా ఉన్నప్పుడు ఆ దేవాది దేవుడు తనకు తానుగా మనకు బయలుపరుచుకుంటాడు. ఇదే మనలో ఆయన ఎడల కలిగిన విశ్వాసము. దేవుని వాక్యము ద్వారా అట్టి విశ్వాసము మరింత బలపరచబడుతుంది. ఇక రెండవది ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి నీతి. ఈ శాస్త్రుల పరిసయ్యుల నీతి ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి నీతి. ఈ నీతి మనలను పరలోక రాజ్యానికి వారసులుగా చేయదు. ఒకవేళ అదే జరిగితే యేసయ్యను సిలువ వేసిన వారు, అబద్ధపు సాక్ష్యములు పలికిన వారు, ఆనాటి శాస్త్రులు, సద్దూకయ్యులు, పరిసయ్యులు, ఆయనకు వ్యతిరేకంగా ఉన్న వారందరూ కూడా మేము ఇశ్రాయేలీలము, అబ్రహాము సంతతి అనే పేరు పెట్టుకున్న వారందరూ కూడా పరలోక రాజ్యములో ఉంటారు. కానీ ప్రభు అన్నారు, మీరు అబ్రహాము యొక్క పేరును పెట్టుకున్నారు కానీ అబ్రహాము యొక్క సంతతి మోషే మా నాయకుడని మీరు పేరు పెట్టుకున్నారు, కానీ మీరు వెనుక నిలబడిపోతారు. ఈ తరము వారు అన్యజనులు మొట్టమొదట నా రాజ్యానికి వారసులుగా అంగీకరించబడతారని ప్రభు తేటగా తెలియజేశారు. కనుక మనము శాస్త్రులు పరిసయ్యుల యొక్క నీతి కంటే, ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి నీతి కంటే కూడా ఒక నీతిని కలిగి ఉండవలసిన వారమై ఉన్నాం. అది అతి శ్రేష్టమైనటువంటి నీతి. ఇది మనము చూస్తే ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 9వ వచనాన్ని చదివినట్లయితే, క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్ర మూలమైన నా నీతిని గాక క్రీస్తునందలి విశ్వాసము వలనైన నీతి, అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గల వాడనై ఆయన యందు అగుపడు నిమిత్తమును అన్న వచనము ప్రకారము ఆకలి దప్పులు గలవారమై ఉండాలి. అనగా యేసయ్య నాతో ఏం మాట్లాడదలుచున్నారు, ఆయనకు నచ్చేది నేను ఎలా తెలుసుకోవాలి, ఆయన లేఖనము ఆయన మనస్సును ఇంకా లోతుగా ఎలా తెలుసుకోవాలి, ఆయనతో సమయాన్ని ఎలా గడపాలి, ఆయనతో నేను ముచ్చటించాలి, ఆయన యొక్క సంకల్పమును అనుసరించి, ఆయన ఉద్దేశాన్ని అనుసరించి నేను ఈ లోకములో జీవించాలి, ఆయన పోలికలోనే నేనుండాలి, ఆయన రాజ్యానికి నేను వారసునిగా మార్చబడాలి, ఆయన మేఘాల్లో నా కొరకు రానయ్యున్నాడు, ఆయన కొరకు నేను నిలబడి ఆయనను ఎదుర్కొనేటటువంటి శక్తిని పొందుకున్న వాన్నై ఉండాలి అని మనం ఈ నీతిని కలిగి ఉండాలి. ఇది క్రీస్తు యందలి విశ్వాసము వలనైనటువంటి ఆత్మ సంబంధమైనటువంటి నీతి. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఇంకా మనము చూస్తే ఈ నీతి విశ్వాసము మట్టుకు కాదు గాని దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చేటటువంటి నీతి. ఈ నీతి కొరకు ఆకలి దప్పులు అనగా నిజముగా ఆకలి, నిజముగా దప్పిక అని కాదు, కానీ ఆయన చిత్తము చేయడమే మనకు ఆకలి దప్పులు. ఒకసారి ప్రభు యాకోబు బావి దగ్గర ఉన్నప్పుడు సమరయ స్త్రీ ఆయన వద్దకు వచ్చినప్పుడు ఆయన ఆమెకు సువార్తను ప్రకటించగా ఆమె తన కుండను అక్కడే విడిచిపెట్టి ఊరిలోకి వెళ్ళి జనులందరినీ ఆయన వద్దకు తీసుకుని వచ్చింది. గొప్ప సభ, అద్భుతమైనటువంటి ప్రసంగము అక్కడ ఏర్పరచబడింది. ఆ తదుపరి శిష్యులు ఆయనకు ఆహారాన్ని తీసుకురావడానికి ఊరిలోకి వెళ్ళి ఆహారాన్ని తీసుకొని ఆయన వద్దకు వచ్చినప్పుడు, ప్రభువా, చాలాసేపు ఆలస్యమైంది, ఆహారము తినండి అని శిష్యులు ఆయనతో అన్నప్పుడు ఒక శ్రేష్టమైనటువంటి మాట ఆయన అన్నారు. నేను నా ఆకలి తీర్చుకున్నాను, నేను ఆహారాన్ని భుజించేశాను, నాకిప్పుడు సంతోషముగా ఉన్నది అని అన్నాడు. నిజానికి అక్కడ ఆయన ఆకలి తీర్చబడటానికి ఏ ఆహారాన్ని తినలేదు, కేవలము దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చాడు. దేవుని యొక్క రాజ్య వ్యాప్తి కొరకు సువార్తను ప్రకటించాడు. అదే ఆయన కాకలి, అదే ఆయన దప్పిక. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనము సైతము ఆయన చిత్తము చేసేటటువంటి ఆకలి దప్పులు గలవారమై, ఆయన యందు విశ్వాసముంచేటటువంటి నీతి కలిగిన వారమై మనమున్నట్లయితే నిశ్చయముగా మనము ధన్యులము. మరియు మన యొక్క ఆసక్తి, మన యొక్క ఆలోచన, మన యొక్క కోరిక నెరవేర్చబడతాయి. ఆయన చిత్తము కొరకు చేయాలని తలంచేటటువంటి, సంకల్పించేటటువంటి ప్రతి పని కూడా జయప్రదముగానే ముగించబడుతుంది. అది సువార్త అయినా, సంగీతమైన, పాటలు పాడుటయైనా, ఆయనను ఘనపరిచి ఆయనకు మహిమను తెచ్చేటటువంటి ప్రతి పని అయినా, రాజ్య వ్యాప్తి కొరకు చేసేటటువంటి ప్రతి పని విజయవంతముగానే సాగించబడుతుంది మరియు ముగించబడుతుంది. ఈరోజు జీవాక్యము వినుచున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క నీతి కొరకు ఆకలి దప్పులు గలవారమై ఉండాలి. మనము పాపము అంటకుండా మన శరీరాన్ని కాపాడుకోగలగాలి. లోకములో కలిసిపోకుండా మన జీవితాన్ని ప్రతిష్ఠించుకోవాలి, ప్రత్యేకపరచుకోవాలి, దేవునికి సమర్పించుకోవాలి. దేవునికి ఒక అర్పణగా, దేవునికి ఒక కానుకగా, దేవునికి ఒక ఇంపైన హోమముగా మన జీవితము మలచబడాలి. మరియు ఆయన చిత్తము చేయడానికి మనము సిద్ధ మనసు కలిగిన వారమై ఉండాలి. ఆయన లేఖనముల ద్వారా, తన సేవకుల ద్వారా ఏదైతే ఆయన ఉపదేశిస్తున్నారో, సత్య సేవకుని ద్వారా ఏదైతే బోధిస్తున్నారో దానిని అనుసరించి మనము జీవించవలసిన వారమై ఉన్నాము. ప్రియ సహోదరి సహోదరుడా, లేఖనములో ఉన్నది ఉన్నట్లు ప్రకటించేటటువంటి సత్యవాక్యానికి మనము లోబడవలసిన వారమై ఉన్నాము, విధేయత చూపించవలసిన వారమై ఉన్నాము. ఆ ప్రకారము మనము జీవించి ఆయనకు మహిమ తేవలసిన వారమై ఉన్నాము. కనుక మనము ఆయన నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఉందాం. అప్పుడు మనము ధన్యులముగా ఎంచబడతాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఎంతోమంది ఆయన చిత్తము చేయాలని అనుకుంటారు. కానీ ఆయన చిత్తము చేసేటటువంటి ఆకలి దప్పులు ఎవరికైతే ఉంటాయో వారు మాత్రమే ధన్యులు. సేవ చేయాలని అడుగు వేసిన, పాటలు పాడాలని అడుగు వేసిన, సంగీత వాయిద్యాలు వాయించాలని అడుగు వేసిన, పరిశుద్ధ లేఖనమును చదవాలని అడుగు వేసిన, స్తుతించాలని అడుగు వేసిన, ప్రార్థించాలని అడుగు వేసిన, ఇవన్నీ సాధారణమైనటువంటి విషయాలు. కానీ ఈ అన్ని విషయాల్లో ఆకలి దప్పులు నిజముగా హృదయ లోతుల్లో నుండి పూర్ణ హృదయముతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో, పూర్ణ వివేకముతో ఆయన రాజ్య వ్యాప్తి కొరకు, ఆయన రాజ్యము కొరకు, ఆయన చిత్తము చేయడానికి అడుగు వేసేవారు మాత్రమే ధన్యులని పరిశుద్ధ లేఖన భాగము సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, నేను పాట పాడితే ఆయన నామానికి మహిమ వస్తుందా? నా స్వరాన్ని ఆయనకు నచ్చినట్లుగా నేను మలచగలనా? నా హృదయములో నుండి ఆ పదాలను నేను పలకగలనా? విశ్వాస సహితమైనటువంటి పలుకులను నేను పలకగలనా అని ఆయన వింటున్నాడు, ఆయన చూస్తున్నాడని ఆయన మహిమార్థముగా మనము పాడేటటువంటి పాటకు, మనము చెప్పేటటువంటి లేఖనముకు మనము జీవించి చెప్పగలుగుతున్నామా? ఆ ప్రకారము మనము జీవించి మాదిరి కనపరచగలుగుతున్నామా అనేటటువంటి ఆత్మీయ స్పృహ మనము కలిగిన వారమై ప్రకటించినట్లయితే అదే ఆయన చిత్తము చేయడానికి నీతి నిమిత్తము ఆకలి దప్పులు కలిగి ఉండుట. మనము చేసేటటువంటి పని, మనము చేసేటటువంటి క్రియలు అనేకులకు మాదిరికరముగా, ఒక సాక్ష్యముగా, అనేకులను ప్రభావితము చేసే విధముగా, అనేకులకు దేవుని మహిమను చూపించే విధముగా ఉన్నదా లేదా అని మనల్ని మనము పరీక్షించుకోవడమే నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఉండటము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఒకవేళ ఈ వాక్యము వినిచిన్న నీవు ఆయన స్వరూపంలోనికి రూపుదిద్దబడుతూ, చెక్కబడుతూ, నలపబడుతూ ఆయన సారమును, శక్తిని ఆత్మలయందలి ఆనందమును పొందుకుంటూ ముందుకు సాగుతున్నట్లయితే నిశ్చయముగా మనమైన నీతి కొరకు ఆకలి దప్పులు గలవారమై ఉన్నట్లే. అప్పుడు మనము ధన్యులము. మరియు ఆయన చిత్తము చేయడానికి చేసే ప్రతి పని, అది మందిరము కట్టుటయే గాని, సభలు ఏర్పాటు చేయుటయే గాని, సువార్తను అందించుటయే గాని, సంగీతమే గాని, ఆయన మహిమార్థముగా పాటలు పాడుటయే గాని, అనేకులు పాటలు పాడుకునే విధముగా నూతన పాటలు క్రైస్తవ సమాజానికి అందించుటయే గాని, ఆయన పరిచర్య చేస్తున్న సేవకులకు సహాయము చేయుటయే కాని, ఆయన కొరకు ఆకలి దప్పులు, ఆయన కొరకు ఆకలి దప్పులు కలిగిన మనము చేస్తే నిశ్చయముగా ఆ కార్యాన్ని ఆయన చేసి ముగించి తృప్తిపరుస్తాడు, అనేకుల మధ్య సాక్షులుగా నిలబెడతాడు. అట్టి విధముగా ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మనము ఆయన నిమిత్తము ఆయన చిత్తము చేయడానికి నీతి కొరకైన ఆకలి దప్పులు కలిగిన వారమై ధన్యులుగా ఎంచబడి ఆ విషయంలో తృప్తిపరచబడిన వారముగా ఆయన సాక్షులుగా నిలిచి ఉందాం. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటకు విన్న వాక్యము మన జీవితాలలో, మన కుటుంబాలలో, మన హృదయములో ఫలభరితముగా ఉండులాగున ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో ఒక్క నిమిషము కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన అత్యున్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, అద్భుతమైన రీతిగా మీ లేఖన భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత స్తుతులను స్తోత్రాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ వాక్యము విన్న ప్రతి వారిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులని మీరు సెలవిచ్చారు. నిజమే తండ్రి, మీ అందు విశ్వాసముంచుట చేత కలిగేటటువంటి నీతి మరియు నీ చిత్తము చేయనటువంటి నీతి, ఈ విషయాల గురించి దప్పిక ఆకలి కలిగి వాంఛతో, తృష్ణతో, ఆసక్తితో, ప్రతిష్ఠితతో సమర్పణ కలిగి చేయువారు ధన్యులని, వారు తృప్తిపరచబడతారని మీరు సెలవిచ్చారు. అట్టి విధముగా ఉండునట్లు ఈ వాక్యము విన్న ప్రతి బిడ్డకు మీరు సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రతి బిడ్డను తృప్తి పరిచి ఆశీర్వదించి వారి ప్రతి అవసరతను, అక్కరలను నీ మహిమలో తీర్చి నీ కృపలో భద్రపరచమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డను నూతన దయాకిరీటం చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకుని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈరోజు మీరు ఆలకించి అంగీకరించి దేవా, వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.